తూర్పుగోదావరి జిల్లాలోని నిడదవోలుకు బంపర్ ఆఫర్. ఒక్క ఓటుకి ఇద్దరు ఎమ్మెల్యేలు. ఊపందుకున్న ఉమ్మడి పార్టీల ప్రచారం. ఎక్కడా తగ్గని ఉమ్మడి పార్టీలు. ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేసిన బూరుగుపల్లి శేషారావు, కందుల దుర్గేష్.
నిరంతరం మీకు అందుబాటులో ఉంటా అనేటువంటి మాట మాత్రం స్పష్టంగా చెప్తున్నాను. నిడదవోలులో నేను స్థిర నివాసం ఏర్పరచుకుంటాను, మీ అందరికీ అందుబాటులో ఉంటాను, నిరంతరం మీ దగ్గరకు వచ్చి సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తాను అనేటువంటి మాటని తెలియజేసుకుంటూ, మీలో చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు, జనసేన పార్టీ వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ చెప్పేది, మీరు ఒక్క ఓటు గాజు గ్లాసు మీద వేస్తే, మీరు నన్ను ఎమ్మెల్యేగా నెగ్గిస్తే మీకు ఇద్దరు ఎమ్మెల్యేలు వస్తారు. డబుల్ బొనాంజా, డబుల్ ధమాకా అంటారు కదా, అలాగే మీకు మీరు వేసే ఒక్క ఓటు ఇద్దరు ఎమ్మెల్యేలు మీకు తెచ్చిపెడుతుంది. ఒక ఎమ్మెల్యే నేనైతే ఇంకొక ఎమ్మెల్యే శేషారావు గారు అనేటువంటి మాటను కూడా మీకు మనం చేస్తున్నాను. ఈ డబుల్ ధమాకా మీకు.